న్యూ హరిజనవాడ సచివాలయంలో, ఈ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి వాలంటీర్లకు సేవామిత్ర, సేవా వజ్ర అవార్డులు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలిపే కార్యక్రమాన్ని సచివాలయ సిబ్బంది, వార్డ్ అడ్మిన్ మరియు సోషల్ వెల్ఫేర్ సెక్రటరీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ సెక్రటరీ, విఆర్ఓ గారు, ఇతర సిబ్బంది ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నాకు 3 రోజుల క్రితం చెప్పడం జరిగింది. సాటర్డే, సండే కాబట్టి వద్దు, మండే పెడదామన్నాము. నిన్న కూడా పండగ, ఈరోజు ఎందుకంటే 11 పైన పెడదాం అనుకున్నాము, అలాగే జరిగింది. ఈ కార్యక్రమం ఎందుకు పెట్టడం అంటే, ఈ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 4 లక్షల మంది వాలంటీర్లు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏదైనా కార్యక్రమం జరుగుతూ ఉంది సజావుగా, పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, అట్టడుగు స్థాయి ఉన్నటువంటి వ్యక్తులకు ఏదైతే సేవలు అందుతున్నాయో, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను వారి ఇంటి ముంగిటికి చేర్పించే కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ వాలంటీర్లందరికీ ఒక ప్రత్యేకమైన ప్రోత్సాహకాలు అందించాలి, ప్రత్యేకంగా వాళ్ళని అభినందించాలి, ప్రత్యేకంగా వాళ్ళని మనం గౌరవించాలనే సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్నటువంటి నాలుగో విడత కార్యక్రమాన్ని మొన్నటి రోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ 10వ వార్డు సచివాలయం నందు ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే ఎవరికైనా లబ్ధి, అవ్వాతాతలకు కానీ, అక్క చెల్లెమ్మలకు కానీ, ఏదైనా వార్డులో ఉన్నటువంటి లబ్ధిదారుడు ఏ కార్యక్రమం కానివ్వండి, ఉదయమే ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఏమంటే, పాపం వృద్ధులు ఉంటారు, అలాగే వికలాంగులు ఉంటారు, వితంతువులు ఉంటారు, తోడు లేని వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ 1వ తేదీన టక్కున తెల్లారుతానే 5, 5:30 గంటలకే మీ వాళ్ళ ఇంటి ముందరికి పోయి, "మా, మీకు పింఛను వచ్చిందని" చెప్పి వాళ్ళ మొగాల్లో ఆనందాన్ని, వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని, వాళ్ళ మొగంలో చిరునవ్వుని చూపిస్తున్నటువంటి మిమ్మల్ని, అదేవిధంగా అక్కడ లబ్ధిదారుడు ఉన్నాడు, అది నిజంగా అక్కడ లబ్ధి జరుగుతూ ఉంది, అక్కడైతే ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నాడో ఆ లబ్ధిదారుని ఎంపిక చేసుకోవడం, అటువంటి వ్యక్తికి మనం సహాయం చేయాలా, రాష్ట్రం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలను మనం వాళ్ళ ముంగిటికి చేర్పించాలనే, తక్కువ జీతం అయినప్పటికీ, తక్కువ జీతం కాదు అది, మీకు గౌరవ వేతనం అది, గౌరవంగా సత్కరిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీకు జీతం కాదు అది.
గౌరవ వేతనం అది అని భావించి మీరు మాకు జీతంతో పని లేదు, మాకు ఏదో అవకాశం, సేవ చేసే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించిందనే సదుద్దేశంతో మీరందరూ తెల్లారుతానే లేచి 1వ తేదీ పింఛన్ వస్తానే ఒక రోజు ముందుగానే మీ దగ్గర డబ్బు పెట్టుకొని తెల్లారుతానే 5 గంటలకు పోయి వాళ్ళ తలుపు తట్టి అమ్మ అవ్వా పింఛన్ వచ్చింది, అక్కా పింఛన్ వచ్చింది, అమ్మా పింఛన్ వచ్చింది అని చెప్పి వాళ్ళ చేతిలో పెట్టి మీరు వాళ్ళకి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నగదు ప్రోత్సాహకాన్ని వాళ్ళు చేతుల్లో పెట్టి వాళ్ళు నిజంగా ఆనందం పొందే విధంగా చేస్తున్నారు. అదే విధంగా కాకుండా వారికి ఎటువంటి కార్యక్రమం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏ కార్యక్రమం కానివ్వండి, ఆ కార్యక్రమాన్ని మీరు తక్కువ వాళ్ళ ఇంటికి పోయి అమ్మా ఇది ఉంది మీరు చేసుకోండి అని చెప్పి చేస్తున్నారు. ఇంకా ఎవరైనా లబ్ధిదారులు మిగిలి ఉంటే, ఇంకా ఎవరైనా వచ్చింటే, కొత్తగా ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళు వేరే వార్డులలో ఉన్నా కూడా ఈ వార్డులో మీరు ఇది క్యా బోల్తే ఈ వార్డులో మనం ఇది చేసుకోవాలి కదా, కేవైసీ చేసుకోవాలా, ఈ వార్డులో మ్యాపింగ్ చేసుకోవాలా. సో కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వేరే వార్డులలో ఉంటే వాళ్ళలో అక్కడ ఈ వార్డులలో వాళ్ళు మార్చుకోమని చెప్పి చెప్పండి, అది కూడా చేసుకోండి. కొత్తగా ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా మీరు కార్యక్రమాలను చేపట్టాల్సిందిగా నేను కోరుకుంటూ, ప్రత్యేకంగా ఈ వార్డుకు మనము సేవా వజ్ర అనేది ఒక అవార్డు వచ్చింది. ఈ సేవా వజ్ర అనేది 10వ వార్డులో ఉన్నటువంటి క్లస్టర్ మన C5 cluster అయినటువంటి శ్రీమతి దర్బారుని సాగు రావడం మా సచివాలయానికి ఎంతో గర్వకారణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇతర వాలంటీర్లందరికీ సేవ పట్టుకో, సర్టిఫికేట్ పట్టుకోపా. ఎవరున్నారు? లోకు నువ్వు రా ఇక్కడ. రా.
किरण किधर है? किरण है ना मैम?
రా ఇక్కడ.
किरण सर हॉस्पिटल में।
ఇక్కడ పక్క.
कदिरी नहीं, अनंतपुर गए। क्या ही सीरियस उनके फ्रेंड को।
ఇక్కడ చూడమ్మా. ఇసే
किरण सर हॉस्पिटल।
Bat bat.